నేను 1 కేజీ మటన్ తీసుకున్నానండి. అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారపొడి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలానే 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, అలాగే 1 table spoon salt, half table spoon jeera powder, అలాగే కొద్దిగా గరం మసాలా, 1 కప్పు పూర్తిగా పెరుగు, అలానే కొరియాండర్ అంటే కొత్తిమీర, అలాగే పుదీనా ఆకులు, హాఫ్ లెమన్ చెక్క అనేది తీసుకొని స్క్వీజ్ చేసి నేను మొత్తం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట మటన్ని. అది నేను మోర్ దెన్ 2 అవర్స్ అనేది నేను ఫ్రిడ్జ్లో పెట్టడం అయితే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత కోలం రైస్ అని మాకు బెంగళూరులో బాగా దొరుకుతుంది అనమాట, ఎక్కడైనా దొరుకుతుంది. సో కోలం రైస్ అనేది నేను చూపించిన గ్లాస్తో 2 గ్లాసెస్ తీసుకున్నాను. సో ఆ 2 గ్లాసులు బియ్యాన్ని నేను బాగా వాష్ చేసుకొని 2-3 సార్లు ఒక హాఫ్ అన్ అవర్ అనేది నేను బాగా నానబెట్టుకున్నాను ఆ రైస్ని. అలాగే తర్వాత కుక్కర్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది బిర్యానీకి. అలానే 2 పెద్ద ఆనియన్స్ అనేది కట్ చేసుకొని పొడవుగా సన్న చీలికలుగా కట్ చేసుకొని ఆనియన్స్, తర్వాత హోల్ గరం మసాలా, చెక్క, లవంగము, అలాగే జాపిత్రి, స్టార్ అనాస పువ్వు, షాజీరా, బిర్యానీ ఆకులు, అలానే జాపత్రి, ఇంకా హోల్ గరం మసాలాలో ఉన్న ఐటమ్స్ అన్నీ వేసుకొని బాగా కలుపుకున్నాను అనమాట. ఆనియన్స్ రెడ్ కలర్కి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఒక 4-5 గ్రీన్ చిల్లీ అయితే నేను తీసుకున్నానండి, పచ్చిమిర్చి, అవి కూడా యాడ్ చేసి బాగా కలిపాను. తర్వాత కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్స్ అనేవి త్వరగా వేగుతాయి. సో దాని తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ బిర్యానీ మ్యారినేషన్కి నేను యాడ్ చేశాను కాబట్టి ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది, రైస్ కూడా యాడ్ చేస్తాను కాబట్టి. సో తర్వాత ఒకే వన్ టొమాటో, పెద్ద టొమాటో ఒకటి కట్ చేసుకొని వేసాను అనమాట. అది కూడా కొంచెం టొమాటో స్మూత్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఏదైతే ఉందో అది కూడా వేసి బాగా కలిపాను. అది బాగా కలిపి కొద్దిగా ఒక చిన్న గ్లాస్తో వాటర్ అనేది యాడ్ చేశాను. కొంచెం ఆ పచ్చివాసన పోయే వరకు యాడ్ చేసుకొని బిర్యానీ మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత తినగలిగితే అంత. మేము కొంచెం స్పైసీ తింటాం కాబట్టి నేను ఒక 2 టేబుల్ స్పూన్స్ అనేది యాడ్ చేశాను. సో బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేశాను. టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసి కుక్కర్ వెంటనే మూత పెట్టేశాను అనమాట. ఆ వాటర్ అంతా కూడా దాంట్లో ఏమి ఇదిగా అయ్యే వరకు, గ్రేవీలా అయ్యే వరకు. సో ఇప్పుడు విజిల్ పెట్టేశాను. విజిల్ పెట్టి ఒక 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆల్రెడీ లేత మటన్ తెచ్చుకున్నా కాబట్టి 2-3 విజిల్స్ వస్తే సరిపోతుంది. సో 2 విజిల్స్ తర్వాత నేను ఒక బిర్యానీ బాండ్లీ తీసుకొని దాన్ని కొంచెం హీట్ చేశాను. హీట్ చేసిన తర్వాత నేను ఏదైతే ఉడికించి పెట్టుకున్నానో 70-80% ఆఫ్ మటన్ని నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను పక్కన. ఆ మటన్ కర్రీ మొత్తాన్ని యాడ్ చేసేసి అందులో నేను నానబెట్టుకున్న ఈ కోలం రైస్ని కూడా లేయర్ లాగా వేసేసాను అనమాట. వేసేసి మిగిలిన బిర్యానీ వాటర్ ఏదైతే ఉంటుందో, ఆల్రెడీ బాయిల్ చేసుకున్న వాటర్, దాన్ని నేను ఆల్రెడీ ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నానో ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ మాత్రం నేను యాడ్ చేశాను. మీకు అర్థమవుతుంది కదా, 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్కి నేను 2 గ్లాసెస్ ఆఫ్ వాటరే యాడ్ చేశాను. ఎందుకంటే ఆ కోలం రైస్ అనేది చిన్న చిన్నగా ఉంటుంది. సో నేను యాడ్ చేసి మూత పెట్టేశాను. ఒక 20 మినిట్స్ తర్వాత చూస్తే మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. ఓకే, the tasty tasty biryani అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, ముక్క కూడా ఎంత సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు మా వారిని అడుగుదాం ఎలా ఉంది. నేనైతే ఫస్ట్ టైం మా హస్బెండ్ని అడిగాను ఎలా ఉంది అని. తను ఎక్కువ కింద కూర్చొని తినడం, మా ఇంట్లో డైనింగ్ టేబుల్ లేదు, సో మేము ఎక్కువ కింద కూర్చొని తినడానికే ప్రిఫర్ చేస్తాము. చూసారా ఎలా చూస్తున్నారో దొంగ చూపులు.
గుడ్ రివ్యూ లేదంటే చంపుతా.
బట్ తనకి చాలా నచ్చింది బిర్యానీ బయట కంటే కూడా.
చెప్. వెరీ గుడ్. ಹಂಗೆ ಇದು ಫೋಟೋ ಒಂದು ತಗೊಂಡು ತಕ್ಕೊಂಡು.
ఇది నేను పెట్టుకున్న ప్లేట్.
ನೀನು ಊಟ ಮಾಡು, ಅವಳೇನೋ ವಿಡಿಯೋ ತಗೊಂತವಳಂತೆ.
ఓకేనా, బిర్యానీ తినేద్దామా వేడివేడిగా?